అందరికీ నమస్కారం. మెగా న్యూస్ కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏదైతే పోరాటం చేస్తున్నామో ఆ పోరాటం అయితే కనుక మార్వాడీస్ అనే వ్యవస్థకి వ్యతిరేకం కాదండి, వాళ్ళు చేస్తున్న విధి విధానాలకు వ్యతిరేకం. దీంట్లో చాలామంది మాకు సపోర్ట్గానే ఉన్నారు. వాళ్ళకి మేము స్పెషల్ thanks చెప్తున్నాం సార్. ముఖ్యంగా మా సిఐ గారికి, వన్ టౌన్ సిఐ గారికి ధన్యవాదాలు సార్. వారు మా తరపు చాలా వరకు మాట్లాడారు. సో రానున్న రోజుల్లో కనుక న్యాయం ఎటువైపు ఉంటే అటువైపు పెద్దలందరూ కూడా వచ్చి మా లాంటి చిన్న చిన్న వ్యాపారస్తులకి సపోర్ట్గా నిలిచి మా భవిష్యత్తును కాపాడవలసిందిగా కోరుతున్నాం సార్. ఈరోజు ఈ మార్వాడి వాళ్ళని, వీళ్ళు చేసే వ్యాపారాలని తట్టుకోలేక చాలామంది చిన్న చిన్న టెక్నీషియన్స్ వృద్ధిలోకి రాలేక, వాళ్ళ ఇంటిని, వాళ్ళ కుటుంబాలని ముందుకు తీసుకెళ్ళలేక, ఆర్థిక పరిస్థితి బాగాలేక వాళ్ళు చనిపోయే సిచ్యువేషన్స్ కూడా ఎదురవుతున్నాయండి.
వృత్తిని వదిలేసి వేరే దేశం.
దీన్ని మేము ఎంతవరకు కంట్రోల్ చేయాలనుకున్నా కంట్రోల్ చేయలేకపోతున్నాం. అందుకని ఈ సమస్య ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చింది. మేము మాకు హోల్సేల్ చేయాలనుకున్న వాళ్ళు హోల్సేల్ చేయండి, రిటైల్ చేయాలనుకుంటే రిటైల్ చేసుకోండి, మా వ్యాపారాలకు మీరు రాకండి, మీ వ్యాపారాలకు మేము రాము అన్న ఒక నినాదంతోనే ముందుకు వచ్చాము.
ఇది ఇక్కడే కాదు.
కానీ వీళ్ళు ఏంటంటే దాన్ని ప్రాంతీయ విభేదాల కింద చూపించి వాళ్ళు మత ఘర్షణ కూడా చేయడానికి చాలా వరకు ప్రయత్నాలు చేస్తున్నారు. మేము చెప్పేది ఒకటేనండి, మేము ఎవరికీ వ్యతిరేకం కాదు, న్యాయంగానే ముందుకెళ్దాం, న్యాయ వ్యాపారం చేసుకుందాం. ఈరోజు ఏదైతే సమస్య ఇప్పుడు భీమవరంలో మొదలైందో ఇది భీమవరం కాదండి, మొత్తం ఏపీలో తెలంగాణలో కూడా ఇదే సమస్య మీద పోరాటాలు జరుగుతున్నాయి. రానున్న రోజుల్లో కనుక వీరు కనుక వీళ్ళ పరిస్థితులు మార్చుకోలేకపోతే కనుక మేము ఏపీ మొత్తం కూడా ఒకటై ఒక మంచి మార్గంలో ముందుకెళ్ళి న్యాయమైన పోరాటం ద్వారానే మేము ఆశించిన ఫలితాలు సాధిస్తామని చెప్పి అందరికీ తెలియజేస్తాం సార్. దీనికి సంబంధించి ఎవరైతే మాతో పాటు ఉండి ఇప్పటిదాకా మా యొక్క ఈ ధర్నాలో పాల్గొని మాకు తోడ్పడిచ్చిన ప్రతి ఒక్క టెక్నీషియన్కి కూడా పేరు పేరున ధన్యవాదాలు sir. Thank you sir.
ఇదిగోండి, అక్కడ నుంచి చక్కగా దాని మీద నుంచి అలా వీడియో తీయండి.
విషయం వివరంగా చెప్తాను. నమస్తే అండి, మాది భీమవరం మొబైల్ టెక్నీషియన్ అసోసియేషన్ నుంచి వచ్చామండి మేము అందరం.
ఒక్క నిమిషం దగ్గర నుంచి.
అంటే మాకు హోల్సేల్ దారులకి జరుగుతున్న ఒక విషయం గురించి ఒక ఒప్పందాన్ని వాళ్ళు అతిక్రమించి వ్యాపారం చేయడం వల్ల జరిగిన ఇష్యూ అండి ఇది. అదేంటంటే హోల్సేల్ వాళ్ళు ఓన్లీ హోల్సేలే చేయాలి, రిటైల్ రిపేర్ చేయకూడదు అనేది మా ఉద్దేశం అండి. అది వాళ్ళతో మేము అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు కూడా ఆ విషయాన్ని క్లియర్గా రాసుకుని అగ్రిమెంట్ అయితే చేసుకున్నామండి. కాకపోతే ఈరోజు ఆ అగ్రిమెంట్ని అతిక్రమించి వాళ్ళు రిటైల్ రిపేర్ కూడా రిటైల్ ఇస్తున్నారండి. దాన్ని ఎందుకు చేస్తారు, మీరు హోల్సేల్ చేస్తారని మాకు మాట ఇచ్చారు కదా, ఎందుకు రిటైల్ చేస్తారని అడిగినందుకు వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడతారని చెప్పి స్టేషన్లో మా మీద కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగిందండి. ఆ కంప్లైంట్ ఇష్యూ గురించి వాళ్ళ సీఏ గారి సమక్షంలో చర్చ అయితే జరిగిందండి. అందులో సీఏ గారు ఏమన్నారంటే, సరే వాళ్ళు హోల్సేల్ వారు అనేది మార్వాడీస్ అండి. వాళ్ళు రాజస్థాన్ నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారం చేస్తారు. వాళ్ళు ఇక్కడ వచ్చినప్పుడు మాకు అందరికీ సహకరించండి, మేము మిమ్మల్ని నమ్ముకుని వ్యాపారం చేసుకుంటామని చెప్పి మమ్మల్ని అందరినీ బతిమలాడటంతో మేము వాళ్ళందరితో ఒక అన్నదమ్ముల్లాగా కలిసే వ్యాపారం చేసుకున్నాం ఇప్పటివరకు కూడా. కానీ ఇప్పుడు మమ్మల్ని మోసం చేసి మాకు తెలియకుండా రిటైల్ చేయడం, రిపేర్లు చేయడం అన్నీ చేస్తున్నారండి. ఒక మాకు ఇచ్చే రేటుకే కస్టమర్లకి ఇంకా తక్కువ చేసి ఇవ్వడం, మా వ్యాపారాలు పాడు చేసే విధంగా వాళ్ళ విధానాలు ఉండడం, మేము మా షాపులు రెంట్ పక్కనే కొత్త షాప్ తీసుకుని షాప్ ఎక్కువ రెంట్కి షాప్ తీసుకోవడం వల్ల ఇక్కడ ఇవాళ షాపుల రేట్లు కూడా ఎక్కువగా పెరిగిపోయినాయండి.
స్థానికంగా ఉండే టెక్నీషియన్స్.
స్థానికంగా ఉండే టెక్నీషియన్స్కి చాలా ఇబ్బంది అయితే జరుగుతుంది దీనివల్ల. షాప్ రెంట్లు పెరిగిపోవడం, నెక్స్ట్ మా ఖర్చులు పెరిగిపోవడం, నెక్స్ట్ మార్వాడీస్ అక్కడి నుంచి తెచ్చి ఓన్లీ వాళ్ళ అక్కడి నుంచి రాజస్థాన్ నుంచి తెచ్చుకునే వాళ్ళని పని పెట్టుకుంటారు తప్ప ఇక్కడ లోకల్ ఉన్న ఎవరికి కూడా ఎంప్లాయ్మెంట్ అయితే ఇవ్వరండి. వాళ్ళు ఓన్లీ చిన్నపిల్లలు కూడా తీసుకొస్తారండి, అక్కడి నుంచి కొనేసుకుని చిన్నపిల్లలు తీసుకొచ్చి ఇక్కడ వ్యాపారం చేస్తారండి, వాళ్ళు చాకరీ చేయించుకుంటారు. ఈ ఇష్యూ గురించి కూడా మేము ఆల్రెడీ లేబర్ ఆఫీసర్ గారితో మాట్లాడడం జరిగిందండి. వాళ్ళు ఆల్రెడీ కేసు ఉందని కూడా చెప్పారు. ఇదే విషయం మేము కలెక్టర్ గారు కూడా ఒక విన్నపం అయితే ఇచ్చామండి. ఆయన ఈ ఇష్యూ అయిన తర్వాత దీని మీద విచారణ జరిపిస్తానని కూడా చెప్పారు కలెక్టర్ గారు.
మేము సిఐ గారి దగ్గరికి వచ్చామండి కంప్లైంట్ అని. వచ్చిన తర్వాత వాళ్ళు ఏమి మార్వాడీస్ అందరూ స్థానికంగా ఉండే మార్వాడీస్ అందరూ వచ్చారండి. అది ఎవరంటే మొబైల్ షాపులకు సంబంధం లేని
మొబైల్ షాప్ కాకుండా టీ
మార్వాడీస్. వాళ్ళు ఎవరంటే టీ స్టాలు, ప్లేవుడ్, ఫ్యాన్సీ, పానీపూరి బండి వాళ్ళు, వీళ్ళందరూ ఎలక్ట్రికల్ షాప్ వాళ్ళు, వీళ్ళందరూ వచ్చి వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టారండి.
ఎలక్ట్రికల్స్ ప్రాంతీయ విభేదం కలిగిస్తారు.
దీన్నే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రాంతీయ విభేదాలు మా దగ్గర నుంచి బయటికి తీసుకురావాలని చూస్తున్నారండి. మేము కోరుకునేది ఒకటే, హోల్సేల్ షాప్ వాళ్ళు హోల్సేల్ మాత్రమే చేయాలి, కాదని రిటైలు రిపేరు చేయకూడదు. మేము ఇక్కడ ఉండే వాళ్ళు అందరూ చదువుకున్న వాళ్ళేనండి, అందరూ డిగ్రీలు అయిన వాళ్ళనే, పేద కుటుంబాలే.
300 మంది
ఎవరు గవర్నమెంట్ని ఆశ్రయించడం కానీ గవర్నమెంట్తో లబ్ధి పొందడం కానీ ఇటువంటి ఏమీ చేయట్లేదండి. మా కష్టంతో మేము బతుకుతున్నామండి.
కష్టంగా
మా కష్టాన్ని కూడా వాళ్ళు దోచుకోవడానికి ప్రిపేర్ అవుతున్నారండి.
దోచుకోవాలని
ఇది మేము ఒప్పుకోమండి. మాకు హోల్సేల్ షాప్లో హోల్సేల్ మాత్రమే జరగాలి, అలానే రిటైల్ జరగకూడదు.
రిటైల్ మేమందరం 300 ఫ్యామిలీ.
మేము 300 మంది ఫ్యామిలీలు అండి. ఈ 300 మంది టెక్నీషియన్స్, 300 మంది ఫ్యామిలీలు ఉన్నారండి. అంటే ఒక్కొక్క ఫ్యామిలీ ఒక్కొక్క టెక్నీషియన్ వెనకాల ఒక్కొక్క నలుగురు ఫ్యామిలీలు బతుకుతున్నారండి. మాతో పాటు మా కింద ఉండే బతికే కొంతమంది కుర్రళ్ళు ఉన్నారండి. ఈ 300 ప్రత్యక్షంగా 300 అండి, పరోక్షంగా 800 మంది బతుకుతున్నామండి ఈ విషయంలో.